హాయ్ అండి, ఇప్పుడు మీకు ఈ వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో మీకు చూపించబోతున్నా. ఫస్ట్ అయితే ఒక తపేలా పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కోసి పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు టమాటీలు. ఇంకా ఫస్ట్ అయితే మసాలా సామాన్లు వేసుకోవాలి స్టార్టింగ్. అవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. కొంచెం కలిపేసేసిన తర్వాత ఇంకా మనం ఉల్లిపాయలు, క్యారెట్ అవన్నీ వేసుకోవాలి. కొంచెం అవి మగ్గినాక ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, మీకు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అవి వేపుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసుకుంటే సిమ్ ఫ్లేమ్లో బాగా వేగిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చి క్యారెట్, మనం ఆలుగడ్డలు ఫస్ట్ క్యారెట్ వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఆలుగడ్డలు వేసుకోవాలి. చూడండి, క్యారెట్ వేసాను నేను, కొంచెం సిమ్ ఫ్లేమ్లో మగ్గిపోయింది. తర్వాత వచ్చి నేను ఆలుగడ్డలు వేసుకుంటున్నా. కొంచెం మూత పెట్టుకొని మగ్గనిచ్చినాక ఆలుగడ్డ ముక్కలు, ఈ టమాటీ ముక్కలు వేసుకున్నాను. ఇంకా సాల్ట్ వేసుకుంటే ముక్కలు అనేవి మనకి తొందరగా ఏగిపోతాయి. కొంచెం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే ఇంకా తొందరగా వేగిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చి నేను మిల్లి మేకర్లు తీసుకున్నా. పక్కన కొంచెం జీడిపప్పు వే వేపించుకుంటున్నా పైన వేయడానికి. ఇంకా మిల్లి మేకర్లు వేసేసుకున్నాను. మిల్లి మేకర్లు వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నా. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కడిగిన బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత రెండు గ్లాస్ వాటర్కి రెండు గ్లాస్ రైస్కి రెండు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే, నార్మల్ రైస్ అయితే టూ గ్లాస్కి ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నా కాబట్టి పొడి పొడిగా ఉండాలంటే ముందు కొంచెం ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను కాబట్టి టూ గ్లాస్ సరిపోద్ది. చూడండి, మొత్తం అవన్నీ వేసేసిన తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట. స్పూన్ మసాలా కూడా వేసుకోవాలి. ఎంతో వేడివేడిగా వెజిటేబుల్ పులావ్ రెడీ. దాంతో పన్నీర్ కూడా ఇంకా చాలా బాగుంటుంది.